ఆయన వచ్చి ఆటోకి అడ్డం పెట్టారు చూడండి ఆయన కారు చూసారా వస్తుంది అది జెండా కారు చూసుకోండి ఆ కారు ఎవరు అడ్డం పెట్టారు అది ఆటో అడ్డం పెట్టారా కారు అడ్డం పెట్టారా మీరు గమనించాలి ఇది సిసి ఫుటేజ్ కారు వచ్చి ఆటోకి అడ్డం పెట్టి కుర్రోడు దిగి ఆ దగ్గరికి వెళ్ళాడు ఆ తర్వాత ఇతన్ని దుర్భాషలాడతాం నీ అతనే చెప్తాడు నోటితోటి దుర్మార్గమైన మాటలు దుర్భాషలో మాట్లాడి చాలా పచ్చిగా మాట్లాడటం జరిగింది ఇంకా నా దగ్గర డైరెక్ట్ ఫుటేజ్ ఉంది ఆయన మాట్లాడిన మాటలు కానీ నాకు సంస్కారం ఉంది కాబట్టి అది బయట పెట్టను నా దగ్గర ఉంచని ఎవరి దగ్గర లేదా అవతల దగ్గర కూడా డిలీట్ చేశా అది నా దగ్గర పెట్టించేతం నేను ఒక ఎమ్మెల్యే చేస్తున్నాను ఒక మంత్రి చేస్తున్నాను జడ్పీ చైర్మన్ చేస్తున్నాను ఒక బాధ్యతారహితంగా అది నేను చూపించడం భావం కాదు కానీ ఇది చూశారు కదా ఇక్కడ కారు ఎవరు అడ్డం పెట్టుకుని పెట్టారు ఎక్కడి నుంచి ఫాలో అవుతా మీ ఇంటి దగ్గర నుంచి మీరు రిలయన్స్ గార్డు వచ్చిన తర్వాత ఆ కారుకి అడ్డం పెట్టి అతను నువ్వు ఇలా పెడతావా పోస్టింగ్లు నువ్వు అలా పెడతావా పోస్టింగ్లు ఇతని పోస్టింగ్లు మీరు వెరిఫై చేసుకున్నారు పోలీసు వారు మొన్న ఇంతేదండి అతన్ని దుర్భాషలాడి అదాడి ఆర్టీఓకి ఫోన్ చేసి సీఏకి ఫోన్ చేసి తీసుకెళ్లి అరెస్ట్ చేయించి బండి ఏమో ఆర్టీఓ సీజ్ చేశారు ఈ విచిత్రం చూడాలి ఇది ఎంత విచిత్రంగా ఈ ఆటోని సీజ్ చేశారో తెలుసా ఈస్ట్ గోదావరి ఆటో ఇక్కడికి వచ్చిందని చెప్పి సీజ్ చేశారు ఈస్ట్ గోదావరి ఆటో ఇది కానూరు ఈస్ట్ గోదావరిలోకి వస్తుంది ఈయన వెస్ట్ గోదావరిలోకి వచ్చాడు అందుకని చేశారు ఇప్పుడు మన కమ్మ కళ్యాణ మండపం ఎక్కడుంది ఎక్కడుంది బాబు కమ్మ కళ్యాణ మండపం ఎక్కడుంది మరి ఈస్ట్ గోదావరిలో ఉన్న కమ్మ కళ్యాణ మండపంకి ఎన్ని ఆటోలు వస్తాయి ఎన్ని కార్లు వస్తాయి ఎన్ని మోటార్ సైకిళ్ళు వస్తాయి అన్నిటినీ సీజ్ చేస్తారు వాళ్ళు సీజ్ చేసి మూడు వేల నాలుగు వందలు ఫైన్ వేస్తే ఆ ఫైన్ కూడా ఇమీడియట్లీ నేనే కట్టించేశాం కానీ ఆటో ఎవరే ఆటో ఇవ్వమంటే ఇదిగోయిస్తాం అని చెప్పి ఇబ్బంది పెడతా ఉన్నారు సరే ఆటో దగ్గర సరవస్ చూద్దామని చెప్పి మన అడ్వకేట్లు మన నాయకులు అందరూ కూడా అక్కడ సీఏ గారి దగ్గర కూర్చుని ఇచ్చేస్తే మరి ఇతర ఇరవై వేల ఇరవై వేల పోస్టింగ్లు పెట్టాడు ఉన్నాడు అందులో వెరిఫై చేస్తామని చెప్పి వెరిఫై చేయటం తర్వాత మూడు గంటలకి వీళ్ళు పొద్దున్న తీసుకెళ్తే మూడు గంటలకు ఆయన రిపోర్ట్ ఇవ్వటం ఆ రిపోర్ట్ని బట్టి వెరిఫై చేస్తే తెల్లవారి మూడు గంటలకు మళ్ళీ రిలీజ్ చేసే కార్యక్రమం ఏ ఒక్క దాంట్లోనూ కూడా ఇతను తప్పు మాట్లాడు ఓన్లీ సబ్జెక్ట్ మీదే ఇతను ఇరవై వేలు కాదు నలభై వేల వీడియోస్ ఉన్నాయి ఇరవై వేలు కాదు నలభై వేలు ఒక్క వీడియో కూడా సబ్జెక్టు పరంగానే ఉంటుంది కానీ ఒక్క బూత్ మాట కూడా మాట్లాడు అతను జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం అతను జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకున్నారు నా బొమ్మ వేసుకున్నారు మా అబ్బాయి బొమ్మ వేసుకున్నారు సిద్ధార్థ బొమ్మ కూడా ఉంది ఇతను హక్కుని అడ్డగించి కారుతోటి దుర్భాషలాడి దుర్మార్గంగా మాట్లాడి చాలా కించి పరిచేడైంది అయినా సరే అతను ఒకటే మాట ఉన్నాడు మీ అమ్మగారు మా అమ్మగారు ఒకటేనండి మీ అమ్మ మీకెంతో మా అమ్మ మాకెంతేనండి అన్న మాట తప్పించి ఇంకో మాట మాట్లాడిన వ్యక్తి అతన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టి మరి రోజు ఇరవై నాలుగు గంటలు పోలీస్ స్టేషన్లో ఉంచి అతను సునకానందం తీర్చుకున్నాడు ఆయన రిలీజ్ చేయటం జరిగింది మళ్ళీ వెహికల్ రిలీజ్ చేయడానికి డబ్బు కట్టినా పెనాల్టీ కట్టినా అతను సెలవు పెట్టి వెళ్ళిపోయాడు ఆర్టీఓ అతను రావాలంటారు సోమవారం దాకా రావాలంటారు మన అడ్వకేట్లు మాట్లాడి గట్టిగాను మీకు పేసారు ఫైన్ వేసారు కట్టాము మాకు ఎవరైనా సరే ఇవ్వాల్సిందంటే ఆ బండి ఇవ్వటం జరిగింది ఇది ఏంటని అడుగుతున్నాను ఈ సంస్కృతి ఇది మంచి సంస్కృత అని అడుగుతున్నాను పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రమా పంజాబ్ దుర్గారావు అనేది ఆటో తొలికి అబ్బాయి అతని మీద నీ ప్రతాపం నువ్వు కారులో వెళ్తున్నావు ఈయనే అడ్డం పెట్టాడు అంటాం నీ గన్మేన్ ఉన్నాడు నీ గన్మేన్ నలికేస్తాను అన్నాడంటే ఇతను అంటే కంప్లైంట్ ఇచ్చింది దాంట్లో పిఎన్ చంపేస్తాను అన్నాడంట ఇంకెవరినో తిట్టేశాడంట ఈయన తిట్టేశాడంట ఏలు చూపించేశాడంట ఆటోలో వెళ్ళతో కారులో ఉన్నవాడికి ఏలు చూపించేశాడంట ఎప్పుడు కూడా వివాదాల్లోకి లేని వ్యక్తి ఓన్లీ అతను నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోస్టింగ్లు పెడతాం అది సబ్జెక్ట్ పరంగా తప్పితే ఎక్కడా కూడా వాతప్పు బూత మాటలు మాట్లాడే పరిస్థితే లేని వ్యక్తి అతను అటువంటి వ్యక్తి మీద ఇలాంటి అబద్ధాలు మాట్లాడి అబద్ధాలు కంప్లైంట్ ఇచ్చి అబద్ధాలు యూట్యూబ్ల్లో కూడా కొంతమందితో చెప్పించి కొన్ని కంప్లైంట్లలో పెట్టించి ఇదేనా అని నేను ఇదేనా మీ సంస్కృతి అంటున్నాను